ప్రతి ఒక్కరు దేశభక్తిని చాటి చెప్పాలని వరంగల్ మార్వాడి సంఘం నాయకులు రాజేష్ ఉపాధ్యాయ యువతకు పిలుపునిచ్చారు డెబ్బై ఆరవ ఘన స్వాతంత్ర వేడుకలు పురస్కరించుకుని వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా పోచం మైదాన్ ఎంజీఎం సర్కిల్ బట్టల బజార్ ఫ్లైఓవర్ మీదుగా అండర్ బ్రిడ్జి వరకు అభిషేక్ నాగల్ ఆధ్వర్యంలో తిరంగా యాత్రలో భాగంగా జాతీయ జెండా ప్రదర్శిస్తూ బైక్ ర్యాలీని నిర్వహించారు ఈ తిరంగా యాత్రలో పెద్ద ఎత్తున యువత వివిధ వ్యాపారులు ప్రజలు పాల్గొన్నారు मेरे खलियान मिर्चुम के भुंग पवा ఈరోజు మన వరంగల్లో మొదటిసారిగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము అందరం తిరంగ యాత్ర నిర్వహిస్తున్నాం మొత్తం వరంగల్ ప్రైవేట్ ఫైవ్ సిటీస్ కలిపి దాడి చేయబోతున్నాం రానున్న రోజులలో ఇంకా అద్భుతంగా చేస్తున్నామని మేము కోరుకుంటున్నాము నేడు డెబ్బై ఆరో గణతంత్ర దివస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మరి నగర ప్రజలు వరంగల్ హన్మకొండ కాజీపేట అందరి ఆధ్వర్యంలో ఇక నేడు మొట్టమొదటిసారిగా ఈ యొక్క తిరంగ యాత్ర తీయబడుతుంది అది ఒక వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా పోచ్చా మైదాన్ ఎంజం మరియు ఫ్లైఓవర్ నుంచి ముగింపు వచ్చేసి పోస్ట్ ఆఫీస్ వరకు అవుతుంది కావున రాబోయే రోజు యూత్ అందరూ దేశ దేశభక్తి పెరగాలే యూత్లలో కూడా ఒక కాన్సెప్ట్ ఆఫ్ ది స్పిరిట్ ఆఫ్ ది ఇండియా ఉండాలని చెప్పి ఒక ఆశతోనే ఈ మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి అందరూ దీన్ని సహకరించాలి ఈ ర్యాలీలో పాల్గొన్న వారు అపారస్తులు ప్రొఫెసర్లు మరియు జర్నలిస్టులు పాత్ర విలేకరులు కూడా ఉన్నారు పేరు పేరున అందరికీ ధన్యవాదం